Welcome to APTODAY NEWS. Srikakulam రాష్ట్రీయ బాల స్వస్త్య కార్యక్రమం పాఠశాల ఆరోగ్య పథకంలో భాగంగా 9-02-2024న డీ వార్మింగ్ డే మరియు మాప్ ఆఫ్ the day 16-02-2024న జరుపుటకు ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. జిల్లాలో ఉన్న అన్ని అంగన్వాడీలు, ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలో మరియు జూనియర్ కళాశాలలో విద్యార్థులకు డీ వార్మింగ్ మాత్రలు ఆల్బెండజోల్ 400 మిల్లీగ్రాముల నమిలి తినిపించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ మనజిర్ జిలానీ సామూన్ పాల్గొన్నారు. అంగన్వాడీ కేంద్రంలో 1 నుండి 2 సంవత్సరాల వరకు 1/2 మాత్ర, 2 నుండి 5 సంవత్సరాల వరకు 1 మాత్ర మరియు 6 నుండి 19 సంవత్సరాలు గల స్కూల్స్ కు వెళ్లిన పిల్లలు అంగన్వాడీ కార్యకర్తల ద్వారా ఈ మాత్రలు వేయించారు. ప్రతి పాఠశాలలో ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు నిర్దేశించిన ప్రణాళిక పద్ధతిలో ఈ కార్యక్రమం జరపబడును. మధ్యాహ్నం భోజనం తర్వాత ప్రతి విద్యార్థికి ఒక మాత్ర నమిలి తినిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైద్య ఆరోగ్య శాఖ, విద్యాశాఖ మరియు అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు.
మేడం గారు ఓకే చేయండి.
అందరికీ నమస్కారం అండి. రాష్ట్రీయ బాల స్వస్థ కార్యక్రమం కింద నేషనల్ డీవార్మింగ్ డే జరుపుకుంటున్నాం. ఈరోజు మనం నేషనల్ డీవార్మింగ్ డే. సో మన జిల్లాలో అంగన్వాడీ కేంద్రాలు 3358, అలాగే స్కూల్స్ ప్రభుత్వ ప్రైవేట్ స్కూల్స్ కాలేజీలు కలిపి 3317, టోటల్గా మనకు 6675 ఇన్స్టిట్యూషన్స్లో ఉన్న 4,59,247 మంది పిల్లల్ని, కొంతమంది పిల్లలు అవుట్ ఆఫ్ స్కూల్ పిల్లలు ఉన్నారు, వీళ్ళొక 2000 మంది ఉన్నారు. అందరినీ కలిపి 4,59,247 మంది పిల్లలకి ఈరోజు మనం ఈ నులిపురుగుల దినోత్సవం సందర్భంగా ఒక్కొక్క ట్యాబ్లెట్ ఆల్బెండజోల్ మనం ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఈరోజు ఆల్మోస్ట్ 100% చేయడానికి టార్గెట్గా పెట్టుకున్నాము. ఈ పిల్లలు ఎవరైనా ఆబ్సెంట్ ఉంటే వాళ్ళకి 16వ తేదీన ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళతో పాటు ఈ 4,59,247 మంది పిల్లలతో పాటు 4,412 మంది pregnant women, second trimester third trimester ఉన్న వాళ్ళకు కూడా ఈ ట్యాబ్లెట్స్ ఇవ్వడం జరుగుతుందండి. సో ఇది మన లాస్ట్ ఇయర్ కూడా చాలా చక్కగా జరుపుకున్నామండి. చాలా మంచి అందరి పిల్లలు ఆల్మోస్ట్ వేయించుకున్నారు. ఇప్పుడు కూడా ఈరోజు కూడా ఇలాగే జరుగుతుంది. సో అందరూ కూడా పత్రికా విలేకరులతో సహా ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో చాలా హెల్ప్ చేస్తున్నారు, చాలా బాగా చేశారండి. Thank you, thank you one and all.
Okay.